కాంచీపురంలోని కామాక్షి అమ్మవారి ఆలయం. ఇక్కడ దాగి ఉన్న ఒక దివ్య రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇది సాధారణ ఆలయం కాదు. ఇది శక్తితత్వం యొక్క హృదయస్థానం. ఇక్కడ కామాక్షి అమ్మవారు మహామేరు చక్రం రూపంలో సాక్షాత్కరించి ఉన్నారు. ఈ మహామేరు చక్రం సాధారణ యంత్రం కాదు. ఇది అన్ని శక్తిపీఠాల మూలాధారం, శివశక్తి సమ్మేళనం అయిన అత్యంత గుప్తమైన శక్తి చక్రం. చాలామందికి తెలియదు, కానీ ఈ మహామేరు చక్రం గర్భగుడిలో అమ్మవారి విగ్రహం కింద దాగి ఉంది. ఈ చక్రం తమ్మినేని ప్రాంతం పల్లవుల కాలంలో ఉన్న పురాతన శిలామండపంలో ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి రాత్రి అమ్మవారి ఆలయంలో సూక్ష్మమైన కాంతి తరంగాలు ఆ చక్రం నుంచి వెలువడుతుంటాయని భక్తులు అనుభవిస్తారు. మరి ఆశ్చర్యమేమిటంటే, ఈ మహామేరు చక్రాన్ని ఎవరూ నేరుగా చూడలేరు. దీని శక్తి చాలా ఘనంగా ఉంటుంది. దాని దర్శనమంటే సాక్షాత్తు కామాక్షి అమ్మవారినే దర్శించినట్టే. ప్రతి పౌర్ణమి రాత్రి ఆలయంలో ఆధ్యాత్మిక శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఆ సమయం ముందు వెలిగే దీపాల జ్యోతి ఆ చక్రం శక్తికి ప్రతిబింబమని పురాణాలు చెబుతాయి. ఎందుకంటే ఇది భారతదేశంలో అష్టాదశ శక్తిపీఠాల కేంద్ర బిందువు. ఇక్కడి శక్తి నేరుగా కైలాసానికి అనుసంధానమై ఉందని కూడా నమ్మకముంది. ఇక్కడి శక్తి నేరుగా కైలాసానికి అనుసంధానమై ఉందని కూడా నమ్మకముంది. కామెంట్లో చెప్పండి. మరిన్ని అద్భుతమైన దేవాలయ రహస్యాల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.